ఈ పరిసర ప్రాంత ప్రజలు దాదాపు నలభై గ్రామాల ప్రజలకి ఈరోజు అతిపెద్ద ఉపశమనంగా మనకి ఒక మంచి చల్లని వార్తని తీసుకువచ్చినటువంటి మన కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాసరాజు వర్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత సంవత్సర కాలంగానూ కూడా నాకు కానీ ఆయనకు కానీ అత్తిలికి ఏదైనా సమస్య ఉందంటే ఈ ట్రైన్సే. కాలు బయట పెడితే ప్రజలు అడగడంతో పాటుగా మన నాయకులు కూడా ప్రతిరోజు ట్రైన్ ఎప్పుడు ఆగుతుందండి, మన ప్రభుత్వం ఉంది, కేంద్రంలో మన ప్రభుత్వం ఉంది, ఇక్కడ మన ప్రభుత్వం ఉంది, మీరు ఒక నిమిషం రెండు నిమిషాలే కదండి ఎందుకు ఆపట్లేదు అనే విధంగా. ఈరోజు కూడా ఉదయం బాబ్జీ గారు నా దగ్గరకు వచ్చి ఆ ట్రైన్ సంగతి మాట్లాడిన ఎంపీ గారితో ఆయన ఫోన్ చేయండి ఇప్పుడు అని కూర్చున్నాడు. కానీ ఈ లోపు ఇటువంటి శుభవార్త రావడం చాలా సంతోషం. అంటే వర్మ గారికి కూడా తెలియజేసేది ఏంటంటే అత్తిలి గ్రామం ముఖ్యంగా వాణిజ్యపరంగా చాలా ఎక్కువ మంది వ్యాపారస్తులు ఉన్నటువంటి గ్రామం. ఈరోజు వర్తకులు వెజిటబుల్స్లో, ఉల్లిపాయల వ్యాపారాల్లో కానీ ఇటువంటి వాటిల్లో ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పెద్ద ఎత్తున వ్యాపారాలు చేసేటటువంటి ఈరోజు వర్తకులు అత్తిలి గ్రామంలో ఎక్కువగా ఉన్నారు. ఆ విధంగా ఇక్కడ ట్రైన్ అనేది ముఖ్యంగా వారందరికీ కూడా ఈజీ కమ్యూటింగ్ చేయడానికి, ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి వారికి ఎంతో ఉపయోగకరంగా ఉండేది. ఇక్కడ నుంచి చెన్నైలో వ్యాపారాలు చేస్తారు, కలకత్తాలో వ్యాపారాలు చేస్తారు, బెంగళూరులో వ్యాపారాలు చేస్తారు, ఇటు హైదరాబాదు, ఈ విధంగా ఇక్కడ వారికి అందరికీ కూడా ఈ ట్రైన్లు చాలా అవసరం. వారి ప్రతిరోజు జీవన విధానంలో కూడా ఒక భాగం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కేవలం ఎక్స్ప్రెస్ ట్రైన్లే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలు కానీ, ఇతర వైద్య అవసరాలు కానీ, అటు భీమవరం ఇటు రాజమండ్రి కూడా వెళ్ళేటటువంటి అవసరాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ ట్రైన్లు కరోనా సమయంలో నుంచి కూడా ఇక్కడ ఆగిపోవడం వలన ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా గతంలో గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ అత్తిలి నుంచి మనకి రోడ్డు పరిస్థితి తణుకు వెళ్ళాలంటే పదిహేను కిలోమీటర్లు దాదాపు అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు పైగా పట్టేది రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే. ఇటు భీమవరం వెళ్ళాలన్నా అదే విధంగా ఉండేది. ఈరోజు ఆ విధంగా చాలా ఇబ్బందులు పడ్డారు ఈ నాలుగు సంవత్సరాలుగాను కూడా. అలాగే ఒకరి ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక సెంటిమెంట్గా ఇది మారిపోయింది. కేవలం ఈరోజు ప్రజాప్రతినిధులుగా మేమే కాకుండా, ప్రజలే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి సంస్థలు లయన్స్ క్లబ్ కానీ, అలాగే మానవత కానీ, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, అలాగే హనుమాన్ శక్తి జాగరణ వంటి సంస్థలు కానీ ఎంతవరకు ఈ సెంటిమెంట్ వెళ్ళిందంటే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మాల వేసుకుని వినతిపత్రం సమర్పించారండి ఇక్కడ ట్రైన్ ఆగాలని రీసెంట్గా. అంత సెంటిమెంటు కూడుకున్నటువంటి విషయంగా ఇక్కడ ట్రైన్ ఇష్యూ తయారైంది. కాబట్టి ఈరోజు గత సంవత్సర కాలంగానే కూడా నేను మంత్రివర్యులు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. దీని మీద ఆయన నిరంతరం కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా, మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా దీని మీద రైల్వే అధికారులతో ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతూ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఇక్కడ ఉన్న అవసరాన్ని గుర్తించి ఇక్కడ ట్రైన్ హాల్ట్ని ఏర్పరచాలనే విధంగా ఆయన చేసినటువంటి కృషిని నాకు తెలుసు, ఆయన పడినటువంటి కష్టం. ఎందుకంటే ఈ ట్రైన్స్ ఆగాలంటే ఒక నిమిషం రెండు నిమిషాలుగానే మనకు కనిపిస్తుంది, కానీ వాళ్ళందరూ కూడా రైల్వేలో పైనుంచి కింద వరకు కూడా ఆ చార్ట్స్ టైమింగ్స్ అన్నీ కూడా మార్చుకోవడానికి చాలా ఎక్సర్సైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మంత్రి గారు కంటిన్యూస్గా అధికారులతో చర్చలు జరిపి ఈరోజు ఇది సాధించుకోవడానికి ఆయన చేసినటువంటి కృషిని కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు ఇది సాధించుకున్నామంటే ఆయన మనందరికీ కూడా మంత్రిగా ఉండడం వల్ల మాత్రమే సాధ్యమైంది. ఈరోజు ఆ విధంగా ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈరోజు మన నియోజకవర్గ ప్రజల అవసరాలు తీర్చడానికి ఆయన మంత్రి పదవిని ఒక అవకాశంగా, ఒక వేదికగా ఉపయోగించుకుంటున్నారనడానికి ఇది ఒక నిదర్శనం. అంటే ఎంపీగా ఉంటే ఇంకా కొన్ని సమస్యలు పూర్తిగా పరిష్కరించలేనటువంటి విధానం, కానీ ఈరోజు మంత్రిగా ఉండటం వలన త్వరగా దీన్ని సాధించుకోగలిగాం. ఆయనే అధికారులను పిలుచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఆయన ఆఫీస్కి పిలుచుకుని మాట్లాడి, నేను ఢిల్లీ వెళ్ళాను, అప్పుడు కూడా ఆయన మాట్లాడారు అధికారులతో. ఆ విధంగా ఆయన చేసినటువంటి కృషిని కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఒక కార్యకర్తగా ఆయన బీజేపీలో తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఈరోజు కేంద్ర మంత్రిగా ఎదిగారంటే ఆయన ఏ విధమైనటువంటి క్రమశిక్షణతో, ఏ విధమైనటువంటి పట్టుదలతో పనిచేస్తారనే దానికి ఇది ఒక నిదర్శనం అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. గత సంవత్సర కాలంగానూ కూడా మన నియోజకవర్గ అభివృద్ధికి నిధులు కోరిన వెంటనే ఆయన ఎప్పటికప్పుడు శాంక్షన్స్ చేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను కూడా కేవలం వారి ఎంపీ నిధులే కాకుండా సిఎస్ఆర్ నిధులను కూడా తీసుకొచ్చి ఈరోజు మన తణుకు నియోజకవర్గంతో పాటుగా ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గ అభివృద్ధికి కూడా పెద్ద ఎత్తున సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చినటువంటి ఘనత కూడా వర్మ గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆ విధంగా మన అత్తిలి గ్రామంలో లయన్స్ క్లబ్ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నటువంటి డయాలసిస్, కిడ్నీ డయాలసిస్ సెంటర్కి కూడా డెబ్బై ఐదు లక్షల రూపాయలు నిధులు కేటాయించి ఈరోజు డయాలసిస్ మిషన్లు ఏర్పాటు చేయడానికి, దాన్ని కూడా త్వరలోనే ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి కూడా ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాలకి ఈ సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మనందరం కూడా చూసాం, సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర